మన రాష్ట్రంలో బాబు సూరిటీ మోసం గ్యారంటీ ఈ పాంప్లెట్ పెట్టుకొని వైసీపీ పార్టీ వాళ్ళు గడప గడపకు తిరుగుతున్నారు. మరోపక్క కూటమి నేతలు మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు సూపర్ 6ని పూర్తి స్థాయిలో అమలు చేశామని చెప్పి సుపరిపాలన తొలివడికని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు గడప గడప తిరుగుతున్నారు. ఇద్దరు పోటాపోటీగా తిరుగుతున్న సమయంలో ఒక గ్రామంలో ఆ పక్క కూటమి వాళ్ళు, ఈ పక్క వైసీపీ వాళ్ళు ఎదురుపడి ఘర్షణ పెట్టుకున్నారు. వీళ్ళిద్దరికి అక్కడ ఘర్షణ జరిగినప్పుడు ఆ గ్రామంలో ఉన్న పెద్దలు కొంతమంది ఇరు వర్గాల్ని నచ్చజెప్పి పక్కకు పంపించడం జరిగింది. అదే సమయంలో మీరు మాకు వ్యతిరేకంగా బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి పాంప్లెట్ పట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు గ్రామాలు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళు విమర్శించారు. ఎస్, మీరు నిజంగానే మోసం చేశారు, పిచ్చి హామీలు ఇచ్చి ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి మోసం చేసి అధికారంలోకి వచ్చారు అని చెప్పి వైసీపీ వాళ్ళు నిలదీశారు. వీళ్ళు ఏమంటారంటే, మేము అధికారంలోకి వచ్చినాక పేద ప్రజలకు ఎన్ని చేసామో ఒక్కసారి వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఆరోపణలు చేశారు. వైసీపీ వాళ్ళు ఒకటే అన్నారు, మేము ఎంత మంచి చేసామో, ఎంతమంది పేదవాళ్ళకి అకౌంట్లో డబ్బులు వేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగును నింపామో ఒకసారి మేము బ్యాంక్ పాస్బుక్లు తీసుకొని నేరుగా మీ వద్దకు వస్తాం. మీరు ఎవరికైతే అకౌంట్లో డబ్బులు వేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారో వాళ్ళ బ్యాంక్ పాస్బుక్లు తీసుకొని నేరుగా రండి, ఇద్దరం బ్యాంకులో కూర్చొని బ్యాంక్ స్టేట్మెంట్ తెద్దాం అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేశారు. ఆ మాట అన్న వెంటనే అక్కడున్న వైసీపీ నేతల్ని పూర్తి స్థాయిలో కర్రలు రాడ్డులు తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం జరిగింది. చాలా ఆశ్చర్యంగా ఉంది. కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవాల్ని ప్రశ్నించినందుకు ఈరోజు వైసీపీ వాళ్ళ మీద దాడులు. ఒకసారి ఆలోచించుకోండి, మనం కూడా గత ప్రభుత్వంలో మన 5 సంవత్సరాల్లో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని వేలు డబ్బులు మన అకౌంట్లో పడ్డాయి, కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక 15 నెలల్లో ఎన్ని వేలు డబ్బులు మన అకౌంట్లో వేశారు. ఇవన్నీ ఆలోచించుకుంటే కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసేది ఇంకోటి. మీరు అలా చేయడం తప్పు, అలా చేయకూడదు, అలా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో వేసి చిత్రహింసలకు గురి చేసి కొట్టడం, ఇవి ఒకటే తెలుసు. అదేమంటే నేరుగా లోకేష్ గారు ఇంతలా బుక్ పట్టుకుని వస్తాడు, దాంట్లో ఏంది రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అది ఒకటి అమలు చేస్తారు. ఇవే జరుగుతుంది మన రాష్ట్రంలో ప్రజెంట్. వాస్తవాన్ని చూసుకుంటే మీరు ఇచ్చిన హామీలు చేయకపోయినా పర్లేదు, కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. సమయాన్ని వృధా చేసుకొని పోలీసులకు పని పెట్టకుండా, అధికారులకు వేధింపులు లేకుండా మీకున్న 3 సంవత్సరాలు చాలా విలువైంది. ఈ 3 సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ఉపయోగించుకొని రాష్ట్రాన్ని ఒక కొలిక్కి తీసుకురండి. ఒకటే చేయండి మీరు చాలు, ఇంకేమొద్దు. జీవితాంతం ఈ ప్రతిపక్షం మీద ఆరోపణలు చేసుకుంటా, ప్రతిపక్షం మీద దాడులు చేసుకుంటా, ప్రతిపక్షం వాళ్ళ చిత్రహింసలకు గురి చేసుకుంటా పోతే ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఎవరికి ఉపయోగం లేదు దీనివల్ల. రాజకీయ పరంగా మీకు ఉపయోగం ఉంది కానీ రాష్ట్రంలో ప్రజలకు మట్టికి దీనివల్ల వచ్చే లాభం అయితే లేదు. చెప్పుకుంటారు, ఈరోజు మా పార్టీ వాళ్ళని కొట్టారు, మొన్న మీ పార్టీ వాళ్ళని కొట్టాము, ఇట్లా ఒకరికొకరు చెప్పుకోవడం కానీ ఎవరికైనా ఒక రూపాయి లాభం వచ్చేది ఉందా? ఏ ఒక్కటే లేదు. ఒకటి, మీరు సుపరిపాలన అని చెప్పి మీ పార్టీకి మీరు తిరగండి. బాబు సూరెడ్డి మోసం గ్యారెంటీ అని చెప్పి వాళ్ళ పార్టీకి వాళ్ళు తిరుగుతారు. మీరు ఈరోజు ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో, ఈ గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఒక షెడ్యూల్ వదులుకోండి, పోస్ట్ ఒకటి వదలండి, వాళ్ళు దాన్ని చూసి వాళ్ళు రారు. వీళ్ళు వైసీపీ వాళ్ళు కూడా అంతే, మీరు ఒక షెడ్యూల్ వదిలేయండి ముందే. వాళ్ళు తిరుగుతున్న గ్రామంలో మీరు పోవడం, మీరు తిరిగే గ్రామానికి వాళ్ళు రావడం, ఇద్దరు అక్కడ రెండు వర్గాల మధ్య గొడవలు పట్టడం, ఎందుకు వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఆడకి ఎవరైతే కొట్టుకున్నారో వైసీపీ వాళ్ళు తప్పు లేకపోయినా పోలీస్ స్టేషన్కి వైసీపీ వాళ్ళు పోవాలి, వైసీపీ వాళ్ళు కొట్టకపోయినా వైసీపీ వాళ్ళు పోలీస్ స్టేషన్ లోపల తన్నులు తినాలి. ఎందుకు ఈ చిక్కులన్నీ అవసరం లేదు. ఎందుకు ఇట్లాంటి రోడ్లు మీరు పడి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడం? ఎవరి పార్టీ వాళ్ళు సక్రమంగా ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోండి. ప్రజలు మొత్తానికి తెలుసు ఎవరు మంచి చేశారు, ఎవరు మనకు అన్యాయం చేశారు, ఎవరు మంచి పథకాలు ఇచ్చారు, ఎవరు అకౌంట్లో డబ్బులు వేశారు, ఇవన్నీ ప్రజలకు మొత్తం తెలుసు. ప్రజలేం తిక్కలోళ్ళు కాదు, ప్రజలేం అమాయకులేం కాదు. కాకపోతే రాష్ట్రంలో ఉన్న సీఎంలని రాజకీయవేత్తలు పిచ్చోళ్ళు చేస్తారేమో కానీ ప్రజలు ఎవరు కూడా ప్రజలు అమాయకులేం కాదు. ఏదేమైనా సరే చంద్రబాబు గారు ఇక 3 సంవత్సరాలు ఈ సమయాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకొని రాష్ట్రంలో ప్రజలకి ఎంతో కొంత మేలు చేయాలని చెప్పి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా. Thank you.